Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో లంచ్ బాక్స్లో కానీ లేదా డిన్నర్గా కానీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే కొరియాండర్ రైస్ లేదా కొత్తిమీర pulao ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా మిక్సీ జార్లో కట్ చేసుకుని వాష్ చేసుకున్నటువంటి కొత్తిమీర మెజరింగ్ కప్పుతో 1.5 కప్పు, అలాగే క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా 1 కప్పు, పచ్చిమిరపకాయలు మీకు కారాన్ని బట్టి వేసుకోవచ్చు, నేనైతే 5 వేసాను. తరువాత ఇందులో చాలా కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక పాత్రలో మెజరింగ్ కప్పుతో 1.5 కప్పు బాస్మతి రైస్ కానీ లేదా నార్మల్ రైస్ని కానీ వేసుకుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం పై వరకు వాటర్ని వేసుకుని 15 to 20 minutes నానబెట్టుకోవాలి. 15 నిమిషంల తర్వాత రైస్ను బాయిల్ చేసుకుందాం. రైస్ని 90% వరకు మాత్రమే కుక్ చేసుకోవాలి, మరీ మెత్తగా కుక్ చేసుకోకుండా ఉడికించుకోండి. ఇందులో అవసరమైతే 1 టీ స్పూన్ నూనె వేసుకుని ఉడికించుకున్నా కూడా రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇలా 90% వరకు కుక్ అయిన తర్వాత గంజిని ఇలా ఈ చిల్లు గిన్నెలోకి అన్నం వార్చుకుని చల్లారబెట్టుకోవాలి. అన్నం వార్చడం రాని వాళ్ళు ఇలా చిల్లు గిన్నె ఒకటి పెట్టుకున్నట్లయితే ఈజీగా వార్చుకోవచ్చు. దీనిని చల్లారబెట్టుకోండి. ఇది చల్లారిలోపు కడాయిలో 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని 2 టేబుల్ స్పూన్లు నెయ్యిని కూడా వేసుకుని వేడైన తర్వాత 1 టీ స్పూన్ షాజీరా, 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు, అలాగే హోల్ గరం మసాలా వేస్తున్నాను. 2 pulao ఆకులను కూడా కట్ చేసుకుని వేసుకొని వేయించుకోవాలి. ఇవి అన్నీ వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ 1, పచ్చిమిరపకాయలు 2 లేదా 3, అలాగే పావు కప్పు నిండా క్యారెట్ ముక్కలు, పావు కప్పు నిండా పచ్చి బఠానీలు, కట్ చేసుకున్న పెద్ద సైజు టమాటా ఒకటి వేసుకుని హై ఫ్లేమ్లో 2 నిమిషంల పాటు వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 5 నుంచి 8 నిమిషంల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా 8 నిమిషంల పాటు మగ్గించుకున్న తర్వాత క్యారెట్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా గరిటెతో నొక్కి చూసినట్లయితే తెలుస్తుంది. చూస్తున్నారు కదా, క్యారెట్ చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషంల పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ను ఒక కప్పు వరకు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత 2 చిటికెల పసుపును కూడా వేసుకోండి, మరీ ఎక్కువ వేయకూడదు. వేసి కలుపుతూ ఉడికించుకోండి. అలాగే ఇందులో తగినంత ఉప్పును కూడా వేసుకుని ఇది బాగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయ్యి నూనె పైకి వచ్చిన తర్వాత మనం ఉడికించి చల్లారబెట్టుకున్నటువంటి రైస్ను మొత్తం వేసేసుకోవాలి. వేసుకుని అంతా బాగా కలుపుకున్నట్లయితే ఎంతో రుచికరమైన కొరియాండర్ రైస్ రెడీ అయ్యింది. దీనిని ఇలాగే తినొచ్చు, లేదంటే పెరుగు చట్నీతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చాలా సింపుల్గా ఇలా తయారు చేసుకోండి. దీనికి చికెన్ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
Thank you for watching my video.